Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆర్ఏ శ్యామల YSRCP రాష్ట్ర అధికార ప్రతినిధి గారు నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణ నిమిత్తం హాజరయ్యారు. పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులకి. కర్నూలులో జరిగినటువంటి బస్సు ఘటన ఏదైతే ఉందో బస్సు ఘటనకు సంబంధించి మొత్తం 27 మంది మీద పోలీసులు కేసు నమోదు చేసి నోటీసులు జారీ చేశారు. మీకున్నటువంటి ఆధారాలు ఏంటి, తప్పుడు ప్రచారం ఎందుకు చేశారు అని చెప్పి దాదాపు ప్రశ్నలు అడిగితే ఇవాళ మొత్తం న్యూస్ పేపర్లోను మీడియాలోను అన్నింటిలోనూ వచ్చింది. పార్టీ లైన్నే మేము చెప్పాము అని ఆవిడ చెప్పినట్టుగా వచ్చిన వార్తని యథాతథంగా అందరూ కూడా ప్రచురించారు. అందులో ఫ్యాక్ట్ చెక్లా లేదంటే శ్యామల గారు ఏం చెప్పారు, పోలీసులు ఏం బయటికి తీశారు, ఇవన్నీ కూడా నార్మల్గా రెగ్యులర్గా వచ్చేటువంటి వార్తల్లాగే అందరికీ తెలిసినటువంటిదే. అయితే దాని మీద ఆవిడ స్పందన తెలియజేస్తూ మాట్లాడినటువంటి మాటల్ని మనం ఇక్కడ కాస్త చూసుకుంటే ఆవిడ అన్న మాట ఏంటంటే, మీడియా మిత్రులు గోడ మీద పిల్లులంట. My dear స్నేహితులారా, మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళు శాటిలైట్ ఛానల్స్ కానీ, యూట్యూబ్ కానీ, డిజిటల్ ప్లాట్ఫామ్స్ కానీ ఎవరైనా సరే మీడియా మిత్రులందరూ గోడ మీద పిల్లులు, ఎటు పడితే అటు దూకుతూ ఉంటా. ఇది రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొత్తగా పదవి తెచ్చుకున్నటువంటి ఆర్ఏ శ్యామల గారు, మాజీ టెలివిజన్ సినిమా యాంకరు, నటి, ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి ఆ వీడియోని మనం లైవ్లో ఇక్కడే వినేటువంటి ప్రయత్నం చేద్దాం.
Answer this. నేను మీకు ఏం చెప్పాను నిన్న? నేను స్క్రిప్ట్లు చదువుతున్నానని నేను విచారణ కోసం హాజరవ్వడం జరిగింది. అయితే ఈ రోజు పొద్దున్న మీడియాలో వార్తలు కానీ, పేపర్లో వచ్చిన వార్తలు కానీ, నిన్న సాయంత్రం నుంచే టీవీలో పెట్టిన డిబేట్లు కానీ, చేసిన ప్రోగ్రాంలు కానీ, ఇవన్నీ చూస్తే అసలు నిన్న మమ్మల్ని కేసు విచారణ కోసం పిలిచారా, లేకపోతే ఈ మీడియా ముందు నేరాలు తయారు చేసే కూటమి పోలీసింగ్ కోసం పిలిచారా అనే విషయం మాకు అర్థం కావట్లేదు. అక్కడ మేము చెప్పింది ఏంటి,
కూటమి పోలీసింగ్, గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోవాలి. నిన్న దేనికి పిలిచారు? విచారణకి పిలిచారా, లేదంటే మీడియా ముందు నేరస్తులుగా నిలబట్టే కూటమి పోలీసింగ్ కోసం పిలిచారా?
పోలీసులు విన్నదేంటి, బయటకు వచ్చిన వార్తలేంటి? అసలు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు పోలీసులు అది మీడియా వాళ్ళకి ఎలా చేరుతుంది? నాలుగు గోడల మధ్య రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మేము చెప్పిన స్టేట్మెంట్ ని మార్చి గోడ మీద పిల్లుల్లా ఉన్నటువంటి మీడియా మిత్రులకి ఎలా వెళ్ళింది,
మళ్ళీ వినాలి మీరు, మళ్ళీ ఒకసారి వినాలి.
ఎలా చేరుతుంది? నాలుగు గోడల మధ్య రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మేము చెప్పిన స్టేట్మెంట్ ని మార్చి గోడ మీద పిల్లుల్లా ఉన్నటువంటి మీడియా మిత్రులకి ఎలా వెళ్ళింది? Straight question to the police, please you have to answer this. నేను మీకు ఏం చెప్పాను నిన్న? నేను స్క్రిప్ట్లు చదువుతున్నానని మీకు చెప్పానా? నేను చెప్పలేదు కదా. మరి ఎందుకు అలా చెప్పారు బయటికి? మీరు చెప్పారా, లేకపోతే బయట ఉన్న మీడియా మిత్రులు వాళ్ళు మీరు చెప్పిన వార్తను ఏమన్నా మార్చి వాళ్ళకి అనుగుణంగా మార్చుకున్నారా? ఏం జరుగుతోంది అసలు?
అంటే కూటమి ప్రభుత్వంలో కుట్రలు ఉంటాయని తెలుసు, కానీ ఇలా మీడియా పోలీసులు కుమ్మక్కయ్యి నేరాలు చేయకపోయినా కూడా ఇలా నేరాలు చేశారు అంటూ చేసినట్టుగా తప్పుడు వార్తలు మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇచ్చిన స్టేట్మెంట్లు మార్చుకుని ప్రచారాలు చేసుకుంటారన్న విషయం మాకు తెలియదు. మరి ఇలాగా కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు నిజంగా మేము మీకు ఏం చెప్పామో అది చెప్పండి ప్రజలకి, అది న్యాయం, ధర్మం. అంతేగాని మీకు నచ్చినట్టుగా స్టేట్మెంట్లను మార్చుకుని బయట మీడియా మిత్రులకు ఇస్తే మమ్మల్ని ఎక్కడ డిస్కస్ చేయొద్దన్నారు, మమ్మల్ని ఎక్కడ మాట్లాడొద్దన్నారు, కానీ మీడియా వాళ్ళకి ఆ న్యూస్ ఎలా తెలిసింది? పోలీసులు లీక్ చేశారా? మీడియా వాళ్ళకి ఈ విషయం ఎలా తెలిసింది? Straight question. ఖచ్చితంగా దీని కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళకి ఖచ్చితంగా విచారణ జరిపి మరి అసలు నిజం ఏంటి అన్నది ప్రజలకు చూపించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మాపై ఉంది. కాబట్టి పోలీసులకి, అలాగే ఏ అయితే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్న మీడియా వాళ్ళకి ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవడం జరుగుతుంది. నేను చేసిన స్టేట్మెంట్ ని డిస్ట్రాక్ట్ చేసి మీరు ఈ రోజు పబ్లిక్ చూపిస్తున్నారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నిట్లో, ఆ ఎల్లో మీడియా ఛానల్స్ లో ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు? ఏం చెప్పామో చెప్పండి ప్రజలకి. నిజంగా నేను మీకు గనక అలా చెప్పుంటే, నేను వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాను అని గనక నేను మీకు చెప్పుంటే నేను బయటకు వచ్చి అంత ధైర్యంగా ప్రెస్ మీట్ పెడతానా? అబద్ధాలు చెప్పినా అతికినట్టు ఉండాలి సార్. మీకు నచ్చినట్టుగా మీకు అనుగుణంగా చెప్పిన మాటల్ని మార్చేసుకుని ఎంత దారుణం అంటే ఈ రోజు ఆ పేపర్ కటింగ్స్ కూడా అందరు చూడొచ్చు. కాకపోతే దాని మీద కూడా వీళ్ళు పేపర్ కటింగ్లు ఎక్కడా చూపించకూడదు అని చెప్పి ఒక స్టే తెచ్చుకున్నారు కదా. అవును, మరి వాళ్ళు అబద్ధాలు రాస్తారు కాబట్టి అవి ఎక్కడ మళ్ళీ చూపించి మాట్లాడకూడదు కాబట్టి వాళ్ళు అలాంటి స్టేలు తెచ్చుకుంటారు. అందుకే ఈ రోజు నేను మీకు ఈ పోస్ట్ కింద అటాచ్ చేస్తాను కొన్ని పేపర్ కటింగ్స్. సో డెఫినెట్ గా మీకు తెలుస్తుంది. అంటే అసలు నాకు తెలియాల్సిన విషయం ఏంటంటే మీడియాకి ఏ మూలల నుండి సమాచారం చేరింది, ఈ విషయం ఖచ్చితంగా తెలియాలి. ఆ తప్పుడు లీక్ పై పూర్తి విచారణ కూడా జరగాలి. ఇతివృత్తాలతో కాకుండా అసలు నిజం ఎంతుందో ప్రజలకి తెలియాలి. మేము మాట్లాడింది, ఎందుకంటే నేను సంతకాలు కూడా చేశాను కదా, నేను ఇచ్చిన స్టేట్మెంట్ ని మీరు టైప్ చేసిన తర్వాత నేను ప్రతి పేపర్ కూడా చదివి నేను సంతకం చేయడం జరిగింది ప్రతి పేపర్ మీద కూడా. సో అందులో ఎక్కడా కూడా నేను సంతకం చేసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అన్నది లేదు. మీరు దేని ఆధారంగా చెప్పారు బయటికి? దేని ఆధారంగా చెప్పారు బయటికి మీరు ఆ మాట? మీరు చెప్పారా? మీరు చెప్పలేదంటే ప్లీజ్ చెప్పండి, మాకు తెలీదు ఎలా వచ్చిందో అని. మరి మీడియా వాళ్ళకి ఎలా తెలిసింది? మీడియా వాళ్ళ సోర్స్లు ఏమైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నాయా?
కూటమిపై ఎలాగో ఎవ్వరికీ నమ్మకం లేదు. కనీసం పోలీసులు ఈ మీడియా వ్యవస్థల పైన నమ్మకం పోకుండా చూసుకోండి. డెఫినెట్ గా దీని మీద మేము ఫైట్ చేస్తాము, ఎంత దూరమైనా వెళ్తాము. మేము చెప్పింది ఏంటి అక్కడ, బెల్ట్ షాపుల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, మద్యం ఎక్కువగా తీసుకోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ షాపుల గురించి ఆలోచించాలి, వాటి నిర్మూలన కోసం ప్రయత్నించాలి, పోరాడాలి అని నేను చెప్తే దాన్ని మీరు ఎంత దారుణంగా మార్చారండి, ఎంత దారుణంగా మార్చేశారు మీరు అసలు. తప్పు సార్ ఇది. Definitely you going to face the consequences. నా స్టేట్మెంట్ డిస్టార్ట్ చేసినందుకు. Will fight. Let's see. Thank you.
Will fight. Police వారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ పోలీస్ వారికి నిన్న ఎస్పెషల్లీ యాంకర్ అదే రాష్ట్ర అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీ ఆర్ఏ శ్యామల గారి స్టేట్మెంట్ని డిస్ట్రాక్ట్ చేసినందుకు గాను, బయట మీడియా మిత్రులకి ఇచ్చినందుకు గాను you have to face the consequences. Dear AP police, you have to face the consequences. Be ready. ఎక్కడికైనా వెళ్తారట వాళ్ళు. అండ్ ఆవిడ అడిగిన దాంట్లో తప్పే ఉందిట. ఏంటి అడిగారు? మద్యం వల్ల, <clears throat> మద్యం మితిమీరిన వినియోగం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, బెల్ట్ షాపుల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే డెఫినెట్గా పోలీసులు అడిగి ఉంటారు. కర్నూలు బస్సు ఘటనకు సంబంధించి బెల్ట్ షాపులకి సంబంధించి బెల్ట్ షాపుల మద్యం కొనడం వల్లే ఇదంతా జరిగింది, కూటమి ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఎక్కువైపోయాయి, మీ దగ్గర ఉన్నటువంటి బెల్ట్ షాపుల వివరాలు ఒకసారి చూపిస్తారా అని పోలీసులు అడిగి ఉండొచ్చు. అడిగితే సమాధానం ఆవిడ చెప్పారా?
మొన్నటికి మొన్న కర్నూలు బస్సు విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా 19 మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా? దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా? ఈ మద్యం మాఫియా కాదా? అసలు హైవే పక్కన బెల్ట్ షాపులు నడుపుతారా మీరు? అలా చేయొచ్చా? మీకు బాధ్యత లేదా ప్రజల ప్రాణాల పట్ల?
సమాధానం చెప్పారా? ఆధారాలు ఏవి అని అడిగారు, ఆధారాలు చూపించారని నీళ్ళు నమిలారని చెప్పారు అక్కడ. అండ్ రెండోది, గోడ మీద పిల్లుల్లా ఉన్నటువంటి మీడియా మిత్రులకి thank you. గోడ మీద పిల్లులు అంటూనే మిత్రులు అంటున్నందుకు గాను, ఎందుకంటే మళ్ళీ మీడియా డిఫమేషన్ వేస్తే తట్టుకునేటువంటి శక్తి ఆవిడకి లేదు కాబట్టి, ఆవిడ పార్టీకి కూడా ఉండదు కాబట్టి కొన్ని విషయాలు ఇక్కడ కూలంకషంగా మాట్లాడుకోవాలి. సారీ, లెంత్ ఎక్కువైనా కానీ క్షమించండి. రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్, బెయిల్ రద్దు చేయాలని కేసు వేసినప్పుడు తొందరపడి అదే మరి మీడియా గోడ మీద పిల్లివాటం ఉన్నటువంటి వారి సొంత మీడియాలోనే జడ్జి గారు ఇంకా తీర్పు ఇవ్వలేదు, జడ్జిమెంట్ ఇవ్వలేదు పూర్తిగా.
రఘురామకృష్ణరాజు వేసిన పిటిషన్ని రద్దు చేసినటువంటి హైకోర్టు అని తీర్పుని చదివేసినటువంటి వాళ్ళకి జడ్జి గారు ఏమన్నా వెళ్ళి ఆ పత్రిక మీడియా ప్రతినిధితోటి చెప్పారా? నాలుగు గోడలు, కోర్టు కూడా ఇలాగే నాలుగు గోడల మధ్యలోనే ఉంటుంది కదా. నాలుగు గోడల మధ్య జడ్జి గారు ముందే ఫలానా ఆ పత్రిక అధిపతికో, పత్రిక సీఈఓకో, లేదంటే పత్రిక చీఫ్ ఎడిటర్కో, ఆ పత్రికలో పనిచేసే క్రైమ్ బ్యూరోకో, పత్రిక లీగల్ హెడ్కో ఎవరికైనా ఫోన్ చేసి నేను ఫలానా తీర్పునిస్తున్నాను ఓయ్, మీరు వెళ్ళి ముందే పేపర్లో వేసేసేయండి ఓయ్ అని చెప్పి చెప్పారా? మరి ఆర్ఏ శ్యామల గారికి గుర్తురాలేదా అది? అలాగే ప్రతిదీ కూడా వక్రభాష్యం చెప్తున్నటువంటిది, ప్రతి దానికి కూడా హైదరాబాద్లో సంతకాల సేకరణ చేసేటువంటిది, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలకు సంబంధించి హైదరాబాద్లో సంతకాల సేకరణ చేస్తున్నటువంటి అప్పుడు తెలియలేదా? వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగితే గుండెపోటు అని చెప్పినటువంటి మీడియా మిత్రులు గుర్తు రాలేదా? గుర్తు రాలేదా? పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు వాగేటువంటి వాళ్ళు, కూటమి ప్రభుత్వం మీద నమ్మకం లేదని ప్రజలందరికీ తెలిసిపోయింది అనేటువంటి వాళ్ళు కూడా వచ్చి మాట్లాడడం ఇప్పుడు. అంటే బేసిక్గా రాజకీయాలకు కొత్త కదా, ఇంకా రాటు తేలాలి, ఇంకా నేర్చుకోవాలి ఆవిడ. విషయ పరిజ్ఞానాన్ని, భాష ఉంటే ఒకటే సరిపోదు, భాష, ప్రాస లేదంటే యాస, ఈ మూడు ఉంటే సరిపోదు, ఇంకా విషయ పరిజ్ఞానం అనేది కాస్త ఎక్కువగా ఉండాలి అని విశ్లేషకుల అభిప్రాయం. వార్నింగ్ ఇస్తున్నారు ఏకంగా లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి అని. అండ్ బిఫోర్ that అసలు ఈ మాట అనే ముందు ఆవిడ లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి అనే విషయం మర్చిపోయారేమో. పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పారు, బయట మీడియా సమావేశం పెట్టి ఆవిడ అన్నటువంటి దానికి నేను 10 ప్రశ్నలు అడిగాను అధికార ప్రతినిధిగా, వాటిలో తప్పే ఉంది. ఎస్, తప్పు లేదు, ప్రశ్నలు అడగచ్చు, అదే మేము కూడా అడిగాం, పార్టీ లైన్ చదివారా అని మేము కూడా అడిగామని మీడియా మిత్రులు అంటారు. అదే ఆవిడ అంటున్నటువంటి గోడ మీద పిల్లులు, ఆవిడ అంటున్నటువంటి గోడ మీద పిల్లులైనటువంటి మీడియా మిత్రులు అదే అడుగుతున్నారు ఉదయం నుంచి కూడా, నిన్న సాయంత్రం నుంచి కూడా. ఏం చెప్పారమ్మా, ఇదే చెప్పారా మీరు అని. లేదు అని సమాధానం చెప్తే అయిపోయింది కదా. దానికో ఇప్పుడు వచ్చి వార్నింగ్, మేము ఎంత దూరం అయినా వెళ్తాం, వెళ్ళండి, ఎవరొద్దన్నారు, వెళ్ళండి, అకార్డింగ్ టు the sections వెళ్ళండి, తప్పే ఉంది. ఇక్కడ వ్యక్తిత్వ హననం ఏం చేయలేదు, వ్యక్తిగతంగా కించపరిచింది ఏం లేదు. పార్టీ లైన్ చెప్పారా అని అన్నారు, అదే చెప్పారేమో అని అన్నారు, అంతే. మేము పార్టీ లైన్ ఇది కాదు, బెల్ట్ షాపుల మీద ఇలా మాట్లాడు, ఆధారాలు చూపించండి. కర్నూలు బస్సు ఘటనలో ఫలానా శివశంకర్ అనేటువంటి వ్యక్తి బెల్ట్ షాపులోనే, చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి బెల్ట్ షాపుల్లోనే, కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి బెల్ట్ షాపుల్లోనే మద్యం కొని తాగి అగో దానికి కారణమయ్యాడు, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చేసినటువంటి దానికి ఆధారాలు చూపించండి.
మొన్నటికి మొన్న కర్నూలు బస్సు విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా 19 మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా? దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా? ఈ మద్యం మాఫియా కాదా? అసలు హైవే పక్కన బెల్ట్ షాపులు నడుపుతారా మీరు?
అలా చేయొచ్చా? మీకు బాధ్యత లేదా ప్రజల ప్రాణాల పట్ల?
ఎలాగ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఘటనకి అక్కడ వాళ్ళు దానికి బాధ్యులయ్యారు అనే దానికి ఆధారాలు చూపించండి. ఆ తర్వాత డిఫమేషన్ వేసుకుంటారా, క్రిమినల్ డిఫమేషన్ వేసుకుంటారా, ఇంకో బొందలో డిఫమేషన్ వేసుకుంటారా, వేసుకోవచ్చు, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు. కానీ దానికి ఏదో ఇదైపోయిందని వివేకానంద రెడ్డి హత్య జరిగితే నారాసుర రక్త చరిత్ర అని రాసేశారు. మరి అప్పుడు ఏమైంది? గోడ మీద పిల్లి మిత్రులు ఏమయ్యారు? రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో టార్చర్ పెట్టి చంపేద్దామని చూసినప్పుడు రాసిన రాతలు ఏవైతే ఉన్నాయో, మరి నాలుగు గోడలు జరిగి మధ్యలో జరిగాయని, అప్పుడు ఏమైపోయారు? ఆయన్ని చంపేద్దామని చూసినప్పుడు ఏమైపోయారు? గోడ మీద పిల్లి మిత్రులు. అవి గుర్తురాలేదా ఈవిడికి? ఇప్పుడు వచ్చి మీడియా వాళ్ళని ఓహో ఆహా, తప్పుడు వార్తలు వేసినటువంటి వాళ్ళ గురించి మాత్రమే చెప్పకూడదు, రైట్? నిజంగా ఉన్నది అడిగితే మాత్రం నొప్పి వచ్చేసింది, ఉన్నది అడిగితే నొప్పి వచ్చేసింది. ఇప్పుడు కొత్తగా అధికార ప్రతినిధులు అధికార ప్రతినిధుల్లాగా విషయ పరిజ్ఞానంతో మాట్లాడితే బాగుంటుంది. మాట్లాడితే చీటిమాటికి మీడియా మీద పడిపోతాం అంటే మా మీడియాలో మీడియా వాళ్ళ మీద మేము పడతాం, మిగతా వాళ్ళు పడక్కర్లా. మా మీడియా వాళ్ళ మీద మేము చాలు, మా మీద వాళ్ళ మీద ఎవరు పడితే వాళ్ళ మీద బురద చల్లుకోవడానికి లేదంటే అభినందించుకోవడానికి కొత్తగా మీరేం చేయక్కర్లేదు. అధికార ప్రతినిధి పని ఏంటనేది చేస్తే చాలు, అది కూడా అసత్య ప్రచారం చేయకుండా ప్రజలకి వాస్తవాలు చెప్తే చాలు. సింపుల్గా ఒకటే క్వశ్చన్ పోలీసులు నిన్న అడిగుంటారు, 100% అడిగుంటారు. కర్నూలు బస్సు ఘటనలో కల్తీ మద్యము లేదు అంటే బెల్ట్ షాపులో కొన్నటువంటి మద్యం మాత్రమే కారణమయ్యింది, దానికి మీ దగ్గర ఆధారాలు ఏమిటి? ఆవిడ సోషల్ మీడియా ట్వీట్లు ఇవన్నీ కూడా చూస్తే తెలుస్తుంది, దాన్ని బట్టి అడుగుంటారు. ఆధారాలు ఏమంటే ఇప్పటిదాకా ఆధారాలు ఇచ్చారు, దానికి ఉందా సమాధానం? ఈ ఒక్కటి చెప్పమనండి, తర్వాత మాట్లాడొచ్చు మిగతావి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్స్ రూపంలో. చూస్తూనే ఉండండి the bird media.